హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad హరివిల్లు. ఈరోజు మనం ఒక స్పెషల్ వీడియో చేయబోతున్నాం. ఈ వీడియో కోసం మనం గుమ్మలక్ష్మీపురం మండలంలోని ఒక మారుమూల ప్రాంతం వెళ్ళబోతున్నాం. ఇదిగోండి చూడండి ఎంత జంగిల్గా ఉందో. చాలా షార్ట్ రూట్ అది. ఆ రూట్లోంచి మనం వెళ్తున్నాం అక్కడికి. ఇది ఒకప్పుడు కాకుల ధోరణి కారేడు అంటారు, చీమల ధోరణి చిట్టడివి, తుప్పలు, డొంకలు, వాగులు, వంకలు. ఏమిటిది, ఎక్కడికి పైన అనుకుంటున్నారా? మారుమూల అటవీ ప్రాంతంలో ఏముంది అనుకుంటున్నారా? చూడండి, వాగులు, గెడ్డలు, ఈ ప్రకృతి దృశ్యాలు చూడండి. కొండలు, గుట్టలు, పచ్చని చెట్లు, చీవగడ్డలు. ఇవి ఏజెన్సీ ప్రాంతానికి పట్టుగొమ్మలు, ఇవి జీవగడ్డలు. ఈ అందాలు మనల్ని రంజింపచేస్తాయి. కొద్ది నిమిషాల్లో మనం ఒక అందమైన ప్రాంతానికి వెళ్ళబోతున్నాం. ఆ ప్రాంతం గురించి, అక్కడి విశేషాల గురించి కొద్దిసేపట్లో మీకు వివరించడం జరుగుతుంది. ఈరోజు మనం గుమ్మలక్ష్మీపురం మండలం ఒక మారుమూల ప్రాంతంలో మాస్టర్, మా మిత్రులు, ఆయన సొంబర్ మాస్టర్ అంటారు, ఆయన ఫామ్కి వచ్చాం మనం ఇక్కడ. ఈ ఫామ్లో ఏంటంటే మనకి ప్రకృతి సిద్ధంగా సేంద్రియ ఎరువులతో పండించిన పంటలతో పాటు వివిధ రకాల జంతువులు, ముఖ్యంగా పక్షులు, ఇవన్నీ కూడా ఆయన పెంచి చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది చూద్దామని ఇక్కడికి వచ్చాను. ఆ విశేషాల సమాహారాన్ని మీకు ఈరోజు అందించబోతున్నాను. Thank you friends. చక్కగా ఇంచుమించుగా ఒక 50 కోళ్ళు ఉంటాయండి, నాటుకోళ్ళు, రకరకాల జాతులకు సంబంధించిన కోళ్ళు. ఇవి ఎంట్రన్స్లోనే చక్కగా మేస్తున్నాయి. ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఎంతో ఎంతో మనకి ఆనందాన్ని ఇస్తుంది. అది చూడండి ఒకసారి. ఓవైపు కోళ్ళు, మరోవైపు కుందేళ్ళు. చూడండి ఎంత చక్కని వాతావరణం, ఎంత మంచి దృశ్యం. అత్యంత అరుదైన ఈ వీడియోని ఎవరు కూడా మిస్ కావద్దండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. లైక్స్ కోసం అలాగే మీ షేర్స్ కోసం వెయిట్ చేస్తుంటాం. ఇది 10 మందికి తెలిస్తే, అంటే ఒక ఫామ్ అనేది ఎలా తయారు చేశారనేది 10 మందికి కూడా తెలియాలి. అంటే ప్రకృతికి దగ్గరగా కొండ కోణంలో ఇటువంటి ఫామ్ సుమారుగా 30 ఎకరాల పైగా ఉన్న ఫామ్ని మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఆయన ఎలా చేస్తున్నారు ఏంటనేది వాళ్ళ మాటలు కూడా మనం విందాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ ఫామ్లో సంబర్ మాస్టారు చిరుధాన్యాలు అలాగే తృణధాన్యాలు కూడా వేసి వారు వినియోగించడమే కాకుండా కొంతమందికి అవి ఇచ్చి ఆ గిరిజనులతో వాటిని పండించే ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే గిరిజన సాంప్రదాయాల్లో చిరుధాన్యాలు వారు కొత్తగలిసినప్పుడు ఖచ్చితంగా ఆ అడవి తల్లికి పూజ చేయకుండా ఏమీ కూడా టచ్ చేయరన్నమాట వాళ్ళు. కాబట్టి ఆ సాంప్రదాయాల్ని కొంత కనుమరుగవుతున్న ఉద్దేశంతో ఈ మాస్టర్ ఏం చేస్తున్నారంటే తన ఫామ్లో ఈ ఆకుకూరలు, కూరగాయలు, అలాగే పలు రకాలు ఇవన్నీ వేస్తూ ఈ చిరుధాన్యాలకి ప్రాధాన్యత ఇచ్చి వారి పొలాల్లో, వారి తాలూకా ఫామ్లో ఇవన్నీ కూడా వేయడం జరుగుతుందన్నమాట. ఇది గొప్ప విషయం. అలాగే వారి యొక్క సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో కంది కొత్తలు, కొండెం కొత్తలు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళు. ఈ కొత్తలన్నీ కూడా జరిగేటట్లుగా ఆదివాసీ జాతులకు దిశానిర్దేశం చేస్తున్నారు. అంతేకాకుండా కనుమరుగవుతున్న చిరుధాన్యాల పంటలను ప్రోత్సహించే ఉద్దేశంతో వారి యొక్క ఫామ్లోనే ఆ చిరుధాన్యాలను వేస్తూ వాటి సాంప్రదాయ పద్ధతుల్ని వారు మిగతా జనానికి వివరిస్తున్నారు. ప్రస్తుతం వీరి ఫామ్లో జీడి మామిడితో పాటు బొప్పాయి, జామ, బత్తాయి రకాలతో పాటు పలు రకాల చిరుధాన్యాలు, ఉదాహరణకు చోళ్ళు, గంటెలు, ఊదలు, సామలు, కొర్రలు, జొన్నలు ఇలా తదితర చిరుధాన్యాలన్నింటినీ కూడా పండించి వాటినే అధిక శాతం ఆరోగ్యకరమైన ఆహారంగా స్వీకరిస్తూ వారి యొక్క జాతులకు, కుటుంబాలకు వాటి ప్రాధాన్యతను వివరించి ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ఏజెన్సీలో వందల ఎకరాల్లో సాగు చేసే చిరుధాన్యాలు నేడు సాగు చేయటం అనేది కనిపించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చిరుధాన్యాల వినియోగం రాను రాను తగ్గిపోతుందని, దీనివలన తమ జాతి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఇక వారి యొక్క ఫామ్ని ఒక్కసారి అలాగా మొత్తం అంతా కూడా కలిగి తిరుగుదాం, ఒకసారి చూద్దాం. చూడండి, విలువైన ఎన్నో జాతుల మొక్కలు, ఎన్నో రకాల మొక్కల్ని, చెట్లని ఇక్కడ వేశారు. ఇది మామిడి అండి, చాలా రకాల మామిళ్ళు ఉన్నాయి. అలాగే చూడండి ఒకసారి ఎన్ని రకాల మామిళ్ళు ఉన్నాయో, చాలా చాలా బాగా కాస్తాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చూడండి అలా ఇవి అత్యంత విలువైన అగర్ వుడ్ మొక్కలండి. చాలా చాలా కాస్ట్లీ మొక్కలండి ఇవి. ఇది చాలా దీనికి డిమాండ్ ఉందండి. ఈ మొక్కలు కూడా ఈయన వేయడం జరిగింది వాళ్ళ యొక్క ఫామ్లో. అవి ఒకసారి చూడండి అలాగా. ఇదిగోండి, ఈ మధ్యనే వేశారు ఇక్కడ ఫామ్లో. ఇది చిరుధాన్యాలు చూడండి, ఆ పక్కనే గంటెలు, అలాగే ఊదలు, ఇవన్నీ కూడా వరుసగా. Hi friends, welcome to my channel Hariprasad Harivillu.
ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం పుట్టజమ్ము గ్రామ సమీపంలోని సొంబర మాస్టర్ ఫామ్ హౌస్లో ఉన్నాం. ఆ ఫామ్ అంతా కూడా ఇప్పుడు చూస్తున్నాం. సుమారు 30 to 40 ఏకర్స్లో ఆయన మొత్తం ఈ ఫామ్ అంతా కూడా నిర్వహిస్తున్నారు. దీనిలో ముఖ్యంగా ఏంటంటే మీరు చూస్తున్నారు, ఇది చోడి అంటే మిల్లెట్స్తో పాటు అలాగే వివిధ రకాల పళ్ళ చెట్లతో పాటు జంతువులు అలాగే పక్షుల్ని కూడా ఆయన మంచి ప్రేమికులు, అవి కూడా పెంచుతూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఫామ్లో సృష్టించడం జరిగింది. ఆ ఫామ్ ప్రత్యేకంగా చూద్దామని చెప్పి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మాస్టర్ ఈయన సోమర్ మాస్టరు, ఆయన తన సర్వీస్లో కూడా మంచి సర్వీస్ చేశారు. తర్వాత చాలా ప్రజా కార్యక్రమాల్లో నేస్తమైన సంస్థను పెట్టి చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఒక్కసారి మరి ఆయన ఫామ్లోకి వచ్చాం కాబట్టి అసలు ఎందుకు ఇంత ఆసక్తిగా ఈయన ఈ ఫామ్ని చేస్తున్నారు, అలాగే ముఖ్యంగా ఏంటంటే సేంద్రియ ఎరువులతో చక్కగా ఈ ఫామ్ని ఆర్గానిక్ పద్ధతిలో ఆయన పెంచడం జరుగుతుంది. ఒకసారి ఆయన్ని మాట్లాడి మనం ఆయన మనసులో ఎలా కలిగిందన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఓకే మాస్టర్, నమస్తే.
నమస్తే.
ఈరోజు మీ ఫామ్కి ఇలా చేస్తామని తెలిసి మేము రావడం జరిగింది. అసలు మీకు ఇంట్రెస్ట్ ఎలా కలిగింది, ఈ ఫామ్ని ఏ విధంగా మీరు దీన్ని పెంచుతున్నారు, ఒకసారి మా వ్యూవర్స్ చెప్తారని వచ్చామండి.
మొట్టమొదటి నుంచి మా తాతల తండ్రుల నుంచి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేంటంటే ముఖ్యంగా ఏంటంటే మా జాతి ఆదివాసులంతా ప్రకృతి సిద్ధమైనటువంటి వనరులనే వినియోగించాలన్న ఆలోచనతో మాకుంది. ముఖ్యంగా మా జాతి నిలవాలి అనేసి అంటే ఇక్కడ ఉన్నటువంటి పంటలతో ఫలాలతో ఉన్నటువంటి సంరక్షిస్తే ప్రతి పంటకి ఒక పూజ, ఒక పండగ ఉంటుంది. అప్పుడే ఆ రకమైనటువంటి పూజలు పండగలు చేస్తే మా జాతి సంస్కృతిని, మా జాతిని కాపాడుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఆ ఉద్దేశంతో ఈ ప్రాంతంలో మేము ఉన్నటువంటి సమయాలన వివిధ రకాలైనటువంటి పంటలు, ముఖ్యంగా ఆర్గానిక్ ఎరువులతో పండినటువంటి పంటలు పండిస్తున్నాం. ఇటు జీడి కానివ్వండి, మామిడి కానివ్వండి, బత్తాయి కానివ్వండి, ఇంకా వివిధ రకాలైనటువంటి కూరగాయల పంటలు కూడా విత్తనాలతో, సేంద్రియ ఎరువులతో పండిస్తున్నాం.
సేంద్రియ ఎరువులతోనే.
అది ఆ రకంగా. అదేంటంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పంటలు కూడా మాకు పండిన పంటలు కూడా ప్రతి పంటకి ఒక ఆచారం ఉంటుంది.
ఎస్, అవును,
అది తీసుకునే ముందు, మా పంట తీసుకునే ముందు ఒక పూజ చేస్తాం. ఆ పూజతో పాటు ఒక పండగ చేస్తాం.
చేస్తాం. కొండెం కొత్తలు.
కొండం కొత్తలు అనేసి, కంది కొత్తలు అనేసి, టెంక కొత్తలు అనేసి, ఈ రకమైనటువంటి పూతకి ఒక పండగ అనేసి ఈ రకంగా తీసుకుంటాం.
ఎస్ ఎస్, అవును. చేసిన తర్వాతే మీరు అది తీసుకుంటారు.
ఈ రకంగా పలానా జాతి వాళ్ళు పలానా పండగలు అనేసి మాకు గుర్తింపు అనేది, మా జాతి గుర్తింపు అనేది ఉండాలనేది ఆలోచనతో ఇది కొంత తోడ్పడుతుంది అన్నమాట ఈ రకంగా.
ఓకే సార్, అయితే ఇప్పుడు మీరు ఈ మొక్కలు అలాగే కూరగాయలు ఆకుకూరలు ఇవన్నీ కూడా సేంద్రియ ఎరువులతో పండిస్తున్నారు. మరి ఈ మిల్లెట్స్ అంటే ఇదే చిరుధాన్యాలు ఉన్నాయి కదండి, ఎందుకంటే మీరు చోడు వేశారు, అలాగే గంటలు ఉన్నాయి, అటుపక్క కూరలు ఉన్నాయి, గోధులు ఉన్నాయి, జొన్నలు ఉన్నాయి.
చిరుధాన్యాలు, కొర్రలు, జొన్నలు.
ఇవి ఏ విధంగా సాగు చేస్తున్నారు సార్? ఇవి
ఇప్పుడు ఈ కొర్రలు, గంటెలు, జొన్నలు, చిరుధాన్యాలు కూడా నిజం చెప్పాలంటే ఇప్పుడు రాను రాను ప్రభుత్వ కార్యక్రమాల విధానాల వల్ల మా చిరుధాన్యాలని మరుగున పడిపోతున్నాయి.
మరుగున పడిపోతున్నాయి. ఎస్ ఎస్,
ఇటువంటి ముఖ్యంగా ఈ చిరుధాన్యాలు అనేది చోడి, జొన్న, గంటి, కొర్రలు ఇవన్నీ కూడా చిరుధాన్యాలు మంచి పోషక విలువలు కలిగినటువంటి పదార్థాలండి.
అవును.
పూర్వం మా తాతల తండ్రులు అయితే పోడు పంటలు పండించి ఈ ఆహారాన్ని తీసుకొని ఏ రకమైనటువంటి వ్యాధులు వచ్చేది కాదు, ఏ
అవే బీపీ లేదు, షుగర్ లేదు,
రకమైనటువంటి అనారోగ్యం ఉండేది కాదు.
ఉండేది కాదు. అవును.
ఆ ఆహారం తీసుకొని ఏమైనా వాళ్ళకి అనారోగ్యం అడిగితే ఇక్కడ ఉన్నటువంటి చిన్న పసరను ఓ చిన్న ఏరు మందును తీసుకొని చాలా నయమయ్యేది.
ఎస్,
రాను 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 కొన్నాళ్ళకి ఆ పంటలన్నీ మరుగున పడిపోయి ఈ ప్రస్తుతం ఉన్నటువంటి మా గిరిజనులు కొంచెం దూరం అయ్యేటువంటి సమయాలను వాళ్ళు ప్రోత్సహించాలనే ఆలోచనతోనే మేము ఈ రకమైనటువంటి పంటలు పండించి సేంద్రియ ఎరువులతోనే మేము పండించి కొన్ని గ్రామాలైతే అవి మేము కొన్ని 1 కేజీ 2 కేజీలు విత్తనాలు ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుందండి.
మాయమైపోతున్నాయి.
ఈ రకంగా మంచి ఆహారాన్ని కూడా మేము తీసుకోగలుగుతున్నాము, మంచి వాతావరణం కూడా ఉండగలుగుతున్నాము ఈ రకమైనటువంటి ప్రదేశంలో ఉండడం అనేది.
Very good. అది సార్, ఇప్పుడు ఈ 30 ఎకరాల్లో మీరు ఇవన్నీ వేస్తున్నారు కదా, అంటే మీరు తీసుకోగా మిగతావి ఏం చేస్తున్నారు? విత్తనాలు కానీ ఇవన్నీ కానీ
మేము ఇంకా ఎక్కువ నిలువ ఉంటున్నాయండి, అవి కూడా మేము తీసుకుంటాం. వరి ధాన్యం బియ్యం అనేది చాలా తక్కువ తీసుకుంటాం. ఇప్పుడు ఉన్నటువంటి చిరుధాన్యాలు ఎక్కువ తీసుకుంటాం ఆహారంగా మా కుటుంబం మొత్తం ఉన్నాం.
ఎక్కువ.
ఇంకా కొన్ని గ్రామాలు కొన్ని మిగిలినటువంటి అయితే కొన్ని ప్రాంతాల్లో మా గిరిజనులకి 1 కేజీ 2 కేజీలు అక్కడ ఇచ్చి మీరు ఇప్పుడిప్పుడే కొంత కొంతవరకు కొంత కొండల్ని పోడిని కొట్టి అక్కడ కొంత భాగం వేయడం, ఆ వాళ్ళకు ఉన్నటువంటి మెట్ట భూములు కొంత వేయడం, అలా అలా కొంచెం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమయాలు అయితే.
ఓకే సార్, ఈ ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఈ యాక్చువల్గా ఇటువంటి చిరుధాన్యాల్ని, ఇటువంటి సేంద్రియ ఎరువులతో పండించిన పంటల్ని ప్రోత్సహించడం, అలాగే మీరు వేయటం, ఆ విధంగా మీరు తీసుకోవడమే కాకుండా 10 మందికి ఆ విషయం చెప్పడం అనేది చాలా చాలా అభినందించదగ్గ విషయం అండి. ఈ విషయంలో మిమ్మల్ని కంగ్రాట్ చేస్తున్నాం. ఈ ఫామ్తో పాటు మీరు కుందేళ్ళని, అలాగే కుక్కల్ని, అలాగే కోళ్ళని ఇవన్నీ కూడా పెంచుతున్నారు. ఒక్కసారి కుందేలు దగ్గరికి వెళ్దామండి, అక్కడ కూడా మీతో మాట్లాడాలి. ఒక్కసారి రండి సార్. అందమైన కుందేళ్ళని చూశారు కదా, ఆ కుందేళ్ళని ఒక్కసారి తీసుకుందాం. ఆ కుందేళ్ళని పట్టుకునే వారితో మాట్లాడదాం, ఎందుకంటే ఎంత చక్కగా ఉందో చూడండి. చెవులు పిల్లులు అంటే అరుదుగా మనకు కనిపిస్తుంటాయి. రండి మేడం సార్ మీరు. అంటే సమ్మర్ మాస్టరు ఒక్క సేంద్రియ ఎరువులతో పండిన పంటలే కాకుండా, కూరగాయలు ఆకుకూరలే కాకుండా ఇటువంటి జంతువుల్ని అలాగే పక్షుల్ని ఇవన్నిటిని కూడా పెంచి ఒక ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇదిగో ఆయన ఇచ్చిన ఇదిగో కనిపిస్తుంది నా చేతిలో దీన్ని. సార్, మీకు ఇటువంటి పెంచాలని మీకు ఉత్సాహం ఎలా కలిగింది, ఎలా పెంచుతున్నారు వీటిని చెప్పండి సార్ ఒక మాటలో.
వీటి ఈ జంతువుల మీద గొప్ప ప్రేమ అండి. వీటి మీద ఎక్కువ ఏ జంతువులు కానివ్వండి పెంచడానికి కొంత శ్రద్ధ కలిగి ముందు 2 కుందేలు మాత్రం తీసుకొచ్చాము. దీంతో ఒక 72 అయినాయి, 2 కుందేలతో.
72.
ఆ విధంగా వీటి మీద ఎక్కువ శ్రద్ధ తీసుకుని చేసి బయట ఎవరికైనా అవసరం ఉంటే ఇస్తుంటామండి.
దేనికండి ఇది అంటే ఇవ్వడం అంటే?
చాలా పెంచుకోవడానికి అవద్దండి, కొంచెం అందంగా ఆహ్లాదకరంగా ఆ ప్రాంతంలో ఉండి తిరగడానికి మనకి బాగుంటుంది అనేసి.
దీనికి ఆహారం ఏంటి వేస్తుంటారండి?
ఆహారం ఇక్కడ దొరికినటువంటి గడ్డి, ఆకులు, పళ్ళు, కొంత ఆహారం కూడా ఇస్తుంటామండి.
ఓకే ఓకే సార్, చాలా సంతోషం సార్. ఇటువంటి జంతు ప్రేమికుల్ని మనం అరుదుగా చూస్తుంటాం. ఒక మారుమూల ప్రాంతంలో సుమారుగా ఏంటంటే 72 కుందేలు ఉన్నాయండి ఇక్కడ.
72
కుందేలు, చమలపిల్లి అంటాం కదా, అది పిల్లలు ఇక్కడికి వస్తే ఒక మంచి ఆహ్లాదమైన వాతావరణం వాళ్ళకి కనిపిస్తుంది. చాలా చక్కగా ఆ పిల్లలు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తారండి. అటువంటి వాతావరణం చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా చక్కగా. ఓకే ఫ్రెండ్స్, అంటే మేషారు తాలూకా ఆసక్తిని మీకోసం చూపించడానికే ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ చూద్దాం, కోళ్ళు చూద్దాం. Welcome friends, మనం సుమరమేషారు ఫామ్లో ఉన్నాం. చూడండి ఒక్కసారి ఆ కోళ్ళ సంపద చూడండి. అంటే జంతు ప్రేమికులు, పక్షి ప్రేమికులు, అలాగే ఒక ప్రకృతి ప్రేమికులు అంటారు మేషారు. అంటే ఎందుకంటే ఫామ్లో చాలామంది మామూలుగా సేంద్రియ ఎరువులతో పండిన పంటలు పండిస్తారు, లేదా ఆకుకూరలు కూరగాయలు పండిస్తారు. కానీ మాస్టారు చూడండి ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయో, అన్నీ కూడా ఆయనకి బ్లాక్ అనేది ఇష్టం. ఆ విధంగా మొత్తం అంతా కూడా కోళ్ళన్నీ కూడా బ్లాక్, సుమారు ఒక 60-70 కోళ్ళు ఉన్నాయండి ఇక్కడ. అవన్నీ కూడా అలాగే బాతులు కూడా ఉన్నాయండి. బాతులన్నీ కూడా ఆహారం కోసం వెళ్ళిపోయి బాతులు కూడా చాలా ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, అలాగే ఒక పక్క కుక్కలు, ఇవన్నీ కూడా ఒక జంతువులతో ఆ ఫామ్ అంతా కూడా నింపేశారండి. ఇప్పుడు ఆయన పిలిస్తే మొత్తం కోళ్ళన్నీ వచ్చి చూడండి, వచ్చి ఆ కోళ్ళకి ఆయన అదిగోండి ఫుడ్ పెడుతున్నారు, గింజలు వేస్తున్నారు. చక్కగా వచ్చి అవన్నీ కూడా మేస్తున్నాయి. ఇది ఫామ్లో మంచి వాతావరణం కల్పిస్తాయండి. ఒక ప్రకృతి సిద్ధంగా ఈ ఫామ్ని ఆయన పెంచడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మాస్టర్కి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you మాస్టారు.
Thank you అండి, thank you.
Okay friends, ఈ ఫామ్ని ఒక్కసారి మీకు అలా చుట్టూ చూపించి ఈ వీడియోని ముగిద్దాం. Okay friends, thank you. Okay, ఈ వీడియో చివరి వరకు చూశారు కదా. ఈ ఫామ్పై మీ అభిప్రాయాలు కామెంట్స్ కాలంలో తెలియజేయండి. ఇటువంటి ఫామ్స్ని మరి మీరు ఎప్పుడైనా చూసారా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కామెంట్స్ తెలియజేయండి.